మోచేటి పద్మము నోము. ఆశ్వయుజ బహుళ అమావాస్య మొదలుకొని కార్తీక శుద్ధ పౌర్ణమి వరకు మూడు పూటలా భోజనము చేసి సాయంకాల సమయమున కంఠ స్నానము చేసి శుచియై తొలి ఏట తులసి వద్ద నాలుగు పద్మములు పెట్టుకుని నాలుగు ఒత్తుల దీపము పెట్టుకుని మాట్లాడకుండా నలుగురు ముత్తైదువులకు బొట్టు పెట్టి తరువాత నాలుగు నక్షత్రాలను లెక్కపెట్టవలెను. రెండవ ఏట ఎనిమిది పద్మములు పెట్టి ఎనిమిది ఒత్తులు దీపము వెలిగించి ఎనమండుగురు ముత్తైదువులకు బొట్టు పెట్టి ఎనిమిది నక్షత్రాలు లెక్కపెట్టవలెను. మూడవ ఏట 12 పద్మములకు 12 ఒత్తులు దీపము పెట్టి 12 ముత్తైదువులకు బొట్టు పెట్టి 12 నక్షత్రాలు లెక్కపెట్టవలెను. దీనికి ఉద్యాపన. తొలి ఏట నాలుగేసి అట్లు నలుగురు ముత్తైదువులకు వాయనమిచ్చి దక్షిణ తాంబూలము, నల్లపూసలు, లక్కజోడు ఇయ్యవలెను. నోము నోచుకున్న వార్లకు రెండు చేతుల మీద రెండు అట్లును రెండు డబ్బాలను, రెండు కాళ్ళ మీద రెండు అట్లును రెండు డబ్బాలను ఉంచి అన్నగారు తలుపు వెనుక నుండి తిని కుడిచే కాలానకు రాకే పెడసరగండ అంటే ఇప్పుడు రానా, మాపున రానా ఏం అని అడగవలెను. అప్పుడు నోము పట్టిన కన్య ఇప్పుడే రమ్ము అనవలెను. అన్న వచ్చి పుస్తకముతో నాలుగు దెబ్బలు కొట్టి నాలుగు అట్లు నాలుగు డబ్బాలు తీసుకుని వెళ్ళెను. ఈ ప్రకారము రెండో ఏట ఎనిమిది వాయనాలు, మూడో ఏట 12 వాయనాలను ముత్తైదువుకు ఇయ్యవలెను.
మోచేటి పద్మము పెట్టేటి వేళ, మొగ్గల తామర్లు పూసేటి వేళ, కాకర పువ్వులు పూసేటి వేళ, కడవలతో నుదకమ్ము తెచ్చేటి వేళ, అనస పువ్వులు పూసేటి వేళ, అటికెల్లతో నుదకమ్ము తెచ్చేటి వేళ, గుమ్మడి పువ్వులు పూసేటి వేళ, గుండెగలతో నుదకమ్ము తెచ్చేటి వేళ, బీర పువ్వులు చాలా పూసేటి వేళ, బిందెలతో నుదకంబు తెచ్చేటి వేళ, సంధి వేళ దీపము పెట్టేటి వేళ, చాకలి మడతలు తెచ్చేటి వేళ, ఆవులు గోవులు వచ్చేటి వేళ, ఆంబోతుళ్ళు రంకెళ్ళు వేసేటి వేళ, అన్నలు అందనాలెక్కేటి వేళ, తమ్ములు తాంబూలం వేసేటి వేళ, మరదళ్ళు మరిజూదమాడేటి వేళ, కూతుళ్ళు గుండగలు తెంచేటి వేళ, బావలు పల్లకీలెక్కేటి వేళ, మరదలు మరిజూదమాడేటి వేళ, కోడళ్ళు కొట్టు పసుపు కొట్టేటి వేళ, చెల్లెలు చామంతులు ముడిచేటి వేళ.
ముద్దు మోగ ముద్దాని బోలు తన ముఖము తామర పద్మాన్ని బోలు, పద్మము పెట్టిన చానకు 10,000 ఏండ్లు ఐదవ తనము, ముగ్గు పెట్టిన చానకు 3000 ఏళ్ళు ఐదవ తనము.
ఈ పాట పాడుచు తులసమ్మకు ప్రదక్షిణలు చేసి అక్షింతలు వేసుకోవలెను. కథ సమాప్తం.